ప్రభునందు ప్రియమైన యేసుక్రీస్తు శిష్యులందరికీ మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని వర్లరా, బైబిల్ గ్రంథంలో అనేక మంది భక్తులు తమ యొక్క విశ్వాస జీవితం ద్వారా మనతో మాట్లాడుతూ ఉంటారు, మనల్ని ప్రోత్సాహపరుస్తుంటారు. అందులో పురుషులు ఉన్నారు, స్త్రీలు ఉన్నారు. వారు దేవుని కొరకు రోషం కలిగి జీవిస్తూ ఉన్నతమైన దేవుని యొక్క రాజ్యం కొరకు వారు ఎదురు చూస్తూ జీవించారు. పాత నిబంధనలో అనేక మంది తమ జీవితాన్ని దేవునికి సమర్పించుకుని జీవ గ్రంథంలో వారి పేర్లని వారి పేర్లు లిఖించబడ్డాయి. దేవుడు వారిని గుర్తించాడు. మనకి రూతు గారు తెలుసు. రూతు గారు మోయాబు వంశానికి చెందింది. మోయాబు వంశం మనకు తెలుసు. లోతు కుమార్తెలు మరి సోదొమ గొమొర్రా నగరాలు దేవుని ద్వారా అగ్ని గంధకాల ద్వారా శిక్షించబడినప్పుడు ఆ పట్టణాల్లో ఎవరు మనుషులు లేరు కాబట్టి, అందరూ చనిపోయారు కాబట్టి ఈ లోకంలో పురుషుడు లేడు అను లేరు అనుకుని తన తండ్రి అయిన లోతుకు మరి ద్రాక్షరసం తాగించి అతని ద్వారా గర్భఫలాల్ని పొందినవారు. ఏమండి, మోయాబు సంతతి. కాబట్టి మోయాబు సంతతి అంటే అంతగా ప్రాముఖ్యత లేని వంశము. రెండోది, వారి వలన దేవుని నామానికి అవమానం కలిగింది. వారి చరిత్రను దేవుడు బైబిల్లో రాయించి ఈ విధంగా చేయొద్దు అని చెప్తే ఆ విషయాన్ని గ్రహించలేని మతోన్మాదులు ఇదిగో బైబిల్ గ్రంథంలో తండ్రితో తప్పు చేసిన కుమార్తెలు ఉన్నారు, మీ బైబిల్ ఎలాగ చెప్పిందని మూర్ఖంగా మాట్లాడుతూ ఉంటారు. వారు ఏ విధంగా మాట్లాడినా కానీ ఆ యొక్క సంఘటనలు మనకు బుద్ధి కలగడానికి, మన బోధ కలగడానికి దృష్టాంతంగా రాయబడ్డాయి. అటువంటి నిష్ప్రయోజనమైన వంశంలోంచి వచ్చిన రూతు నయోమి యొక్క కుమారులను చేసుకుంది, ఇశ్రాయేలు యొక్క కోడలైంది. వారు చనిపోయిన తర్వాత తన అత్త మీద ఉన్న ప్రేమతో, తనకున్న బాధ్యతను బట్టి నయోమి గారి యొక్క దేవునిపై పరిపూర్ణమైన విశ్వాసంతో తన సొంత ప్రజలను, తన కుటుంబాన్ని వదిలి విధవరాలైన నయోమితో పాటు ఇశ్రాయేల్ దేశానికి వచ్చింది. ఆమంటది ఒక అద్భుతమైన మాట అంటది. ఆమె ఏమంటదంటే ఒకటో అధ్యాయము పదహారవ వచనంలో, రూతు గ్రంథం ఒకటో అధ్యాయం పదహారవ వచనంలో, నీవు వెళ్ళి చోటికి నేను వచ్చేదను, నీవు నివసించు చోటని నేను నివసించేదను, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడని ఆమె తన అత్తను వెంబడించి ఆమె ఇశ్రాయేల్ దేశానికి రావడం జరిగింది.
కానీ రూతు యొక్క తోడుకోడలైతే ఓర్పా తన తన జీవితాన్ని తను చూసుకుంటూ వెనక్కి వెళ్ళిపోయింది. కానీ ఒక సరైన మార్గాన్ని ఎంచుకుని రూతు గారు మరి నిజదేవుణ్ణి కనుగొంది. ఆమె యొక్క విధేయత, అత్త ఎడల ఆమె యొక్క ప్రేమ, కనికరము గొప్ప పాఠాన్ని మనకు నేర్పిస్తారు ప్రియులారా. నిజంగా ఇటువంటి కోడలు ఉంటే ఆ కుటుంబము చాలా సంతోషంగా ఉంటుంది. దేవుని కృపలో ఆ కుటుంబం వర్ధిల్లుతుంది. తమ అత్తమామలు ఆ కోడలను బట్టి చాలా అతిశయిస్తుంటారు. ఆమె యొక్క భర్త ఘనపరుస్తుంటారు. రూతు యొక్క జీవితము చాలా మందికి గొప్ప పాఠము, గొప్ప మాదిరి. ఆమె భర్త చనిపోయినా గాని బోయజు పొలంలో పరగ ఏరుకోవడానికి వెళ్ళినప్పుడు ఆమె కొద్ది వారినే గాని యవనస్తులనే గాని ఎంబడించక పరగ ఏరుకుంటూ పరాయి పురుషుని చూడకుండా తన అత్త కొరకు పరగ ఏరుకుని ఆహారం పట్టుకెళ్ళింది ప్రియులారా. ఆమె యొక్క ప్రవర్తన అక్కడ ఉన్న వారందరిని ఆశ్చర్యపరిచింది. మరి ముఖ్యంగా అక్కడ వ్యవసాయదారుడు భూస్వామైన బోయాజుని చాలా ఆకర్షించింది. ఆమె గురించి అతను చాలా దయ చూపించాడు. నిజంగా రూతు ఆ విధంగా దేవుని కొరకు నమ్మకంగా జీవించింది కనుకనే బోయాజు బోయాజుకు భార్య అయింది, దావీదు గారికి ముత్తవైంది, తాతమ్మ అయింది, జీవగ్రంథంలో రాయబడింది, యేసుక్రీస్తు వారి వంశావళిలో చేర్చబడింది. లోకరక్షకుడు దేవుడైన యేసుక్రీస్తు వారి వంశావళిలో చేర్చబడడం అంటే మాటలు కాదు. ఆమె యొక్క జీవితం మనకి ఎంతో ప్రోత్సాహకరం ఉంది. ఎందుకంటే ఆమె యొక్క వంశము కానీ ఆమె దేశం కానీ గొప్ప పేరు ప్రఖ్యాతులు ఉన్న దేశం కాదు. దేవునికి అవమానం తెచ్చిన దేశము, వంశము. అటువంటి దేశంలో పుట్టిన రూతు గారు నిజదేవుని విశ్వసించి ఆమె ఆ యొక్క వాగ్దాన దేశానికి వచ్చింది. ఆమె యొక్క పేరును జీవగ్రంథంలో రాయించుకుంది. ఆమె యొక్క విధేయత దేవుని యొక్క సంకల్పముకి తోడైంది ప్రియులారా. అలాగే మనము కూడా మన గత చరిత్రను చూడొద్దు. మన గత చరిత్రలో మన వంశము, మనకు డబ్బు లేదు, జ్ఞానం లేదు, పేరు ప్రఖ్యాత లేదు, ఈ లోకంలో తృణీకరింపబడిన వారు, దేవుడు లేని స్థితి. అయినా కానీ దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. తన అనాదికాల సంకల్పాన్ని బట్టి క్రీస్తు యేసునందు మనల్ని ఏర్పరచుకున్నాడు. ఎందుకంటే దేవుని నామానికి ఆయన కృపామహిమకు కీర్తి తేవాలని. కాబట్టి మన స్థితి గతంలో ఎలా ఉన్నా కానీ ఇప్పుడు మాత్రం నిజ దేవుని యందు మన విశ్వ విశ్వాస జీవితాన్ని కాపాడుకుంటూ దేవుని కొరకు నమ్మకంగా జీవిస్తే గనక మన జీవితం కూడా అనేకులకి ప్రోత్సాహకరంగా, మాదిరికరంగా ఉంటది ప్రియులారా. రూతు నమ్మకంగా జీవించింది. ఈ లోకానికి ఈ లోకంలో ఉన్న శరీరాశ నేత్రాశకు లోబడలేదు, కానీ నిజ దేవుని యందు లక్ష్యం ఉంచింది. నమ్మకంగా తన జీవితాన్ని కాపాడుకుంది. ఆమె దావీదు గారి వంశంలో చేర్చబడింది, యేసుక్రీస్తు వారి వంశంలో చేర్చబడింది ప్రియులారా. కాబట్టి రూతు గారి వలె నమ్మకంగా జీవిద్దాం, సరైన నిర్ణయం తీసుకుని సరైన మార్గాన్ని ఎందుకు ఎన్నుకుందాం. ఇప్పుడు సరైన మార్గంలో ఉన్నాం, జీవ మార్గమైన యేసుక్రీస్తుని నమ్ముకుని ఉన్నాం. కాబట్టి స్థిరమైన విశ్వాసం, నమ్మకమైన జీవితము కలిగి ఉందాం. దేవుని కొరకు నమ్మకంగా జీవిద్దాం. అనేకులకి ప్రోత్సాహకరంగా దేవుని నామానికి మహిమ తెచ్చే వారికి ఉందాం. ఇటు ధన్యత దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.